నేటి విశిష్టత. అమ్మ, ఇక నేటి విశిష్టతలో భాగంగా ప్రతిరోజు ఆ రోజు యొక్క విశిష్టతను చాలా చక్కగా వివరిస్తారు. మరి మనం ధనుర్మాసంలో ఉన్నాం కాబట్టి ధనుర్మాసం సందర్భంగా ప్రతిరోజు పాసురాల గురించి చెప్తూ ఉన్నారు. మరి ఈ రోజు ఏ pasuram గురించి తెలియజేయబోతున్నారు?
నేటి వైశిష్యంలో భాగంగా ఈ రోజున మనం ఇరవై ఐదో pasuram ఒరుత్తి మగనాయ్ అంటూ ప్రారంభమవుతుంది. ఆ pasuram యొక్క అర్థం, అంతరార్థం వీలైనంత తెలుసుకోవడానికి ఒక చిన్న ప్రయత్నం చేద్దాము. దాంట్లో మన సమయానికి ఎంతవరకు అవకాశం ఉందో అంతవరకు ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఈ పాసురంలో మనకి కృష్ణావతార రహస్యాన్ని కీర్తించడం జరిగిందనమాట. దానివల్ల తమ శ్రమ తీరి ఆనందించుచున్నామని చెప్తున్నారు కృష్ణావతార రహస్యాన్ని కీర్తించి పాసురంలో. ఒక ఆమెకు మగబిడ్డగా అవతరించి అదే రాత్రి వేరొక తల్లికి బిడ్డవై దాగి పెరిగిన శ్రీకృష్ణ, అంటే దేవకికి జన్మించి యశోద దగ్గర ఆయన పెరిగాడు కదా, అందుకని. అట్లు నీవు జీవించుట ఓర్వలేక నీకు కీడు తలపెట్టిన కంసుని దురుద్దేశమును తలక్రిందులుగా చేసి ఆ కంసుని కడుపున చిచ్చువై ఉన్న ఆశ్రిత వ్యామోహము గలవాడా, నిన్నే కోరి వచ్చినాము కానీ నీ నుండి కోరి వచ్చిన వారము గాము. శ్రీకి శ్రీ అనదగ నీ ఐశ్వర్యమును నీ వీరచరిత్రమును కీర్తించబడిన శ్రమ అంతా తీరి ఆనందించుచున్నాము. అంటే ఒకళ్ళు తపస్సు చేస్తే నలుగురు బిడ్డలను పొందితే, నలుగురు తపస్సు చేసి ఒక బిడ్డను పొందారు. ఎలాగా? దశరథుడు, దేవకీ వసుదేవులు, నందయశోదులు తపఫలితంగా రాముడు కృష్ణుడు పుట్టారు. మన పుట్టుక పరమాత్మకు దూరం అయ్యేట్లుగా చేస్తే పరమాత్ముడి యొక్క పుట్టుక ఎలా ఉంటుందంటే పరమాత్మ జన్మము మనకి వారికి దగ్గరేట్లు చేస్తుంది. అది విశేషం. అయితే అతని జన్మం మన కొరకే అని మనం తెలుసుకున్నచో అతన్ని కనిన దేవకీ వసుదేవుల కాలి గొలుసుల వలె మన జన్మం అంత తనంత తానే కడతేరిపోవును. శ్రీకృష్ణుడు ఇద్దరు తల్లులు. అట్లే మనకు ప్రధాన మంత్రములు నారాయణాష్ట నారాయణాష్టాక్షరి, వాసుదేవ ద్వాదశాక్షరి అని చెప్పి రెండున్నాయి. నారాయణ వాసుదేవ శబ్దములు భగవానికి సర్వవ్యాపకత్వమును తెలియచేస్తుంది. నారాయణ శబ్దం, వాసుదేవ శబ్దం, ఈ మంత్రములకే పరమాత్మ వసుడే ఉంటాడట ఆయన. అంటే భగవతత్వం లేకుండా చేయవలని తలంచిన వాడు కంసుని వలె తానే లేకుండా పోతాడు. కాబట్టి ఆశ్రితుల కడుపులో కంస భయాన్ని అగ్నిని తీసి కంసుని కడుపులో ఉంచాడు ఆయన. అగ్ని అలాంటి భయం అనే అగ్నిని తీసి కంసుడి దగ్గర పెట్టాడు. అలాగే హనుమ లంకను భౌతికంగా అగ్నితో కాల్చలేదుట, సీతమ్మ యొక్క శోకాగ్నిని తీసుకెళ్లి దాంతో కాల్చేట ఆయన. దేహమే ఆత్మ అను అభిమానమే అహంకారము, ఆ అహంకారమే కంసుడు. అది శ్రీకృష్ణుడు అన్న మాటనే అతను ఓర్వలేదు. జ్ఞానులైన నారదాదులు పరమాత్మ ఉన్నాడని చెప్పగానే కంసుడు సహించలేకపోయాడు, చంపబోయాడు. భగవద్ భగవద్భాగవత విషయమున చేసేటి అపచారములే కంసుడు శ్రీకృష్ణుడు చంపుడికే చే ప్రయత్నాలు. కాబట్టి ఇక్కడ ఈ విషయాలు చెప్తూ మనం ఎవరి గురించన్నా గొప్ప విషయం చెప్పేప్పుడు ఒక రాముడు ఒక కృష్ణుడు అన్ అన్నట్లుగానే గోపికలు కూడా అత్యంత భాగ్యమున నోచుకున్న దేవకీ యశోదల గురించి చెప్తున్నప్పుడు ఒక తల్లికి శిశువుగా అవతరించి మరొక తల్లికి శిశువుగా పెరిగాడని కృష్ణుని కనిపెంచిన తల్లులుగా వారి అదృష్టాన్ని కొనియాడారు ఇందులో. అలాగే ఒక ఆమె దేవకి పరమాత్మ తత్వమును ప్రకాశింపచేస్తుంది. ఒక ఆమె యశోద యశస్సు అని పిలువబడే పరమాత్మను తన వశవర్తిగా చేసుకుంది.
అయితే వీరిద్దరూ మహామంత్రములే. దేవకి నారాయణ అష్టాక్షరి అయితే యశోద వాసుదేవ ద్వాదశాక్షరి. ఆవిడ అష్టాక్షరిని ఆచార్య సమశ్రయణం చేసి ఉపదేశం వల్లనే పొంది నిత్యానుసంధానం చేస్తేనే ఫలితం ఉంటుందిట. కానీ ద్వాదశాక్షరిలో అష్టాక్షరి అంత స్పష్టంగా భగవత్తత్వం బయటపడదు. కానీ ఇది చాలా సులభమైంది, ఎవరైనా ఎప్పుడైనా జపించవచ్చు ఈ రెండు. అయితే ఈ రెండు మంత్రాలకి ఇద్దరు తల్లులకు వశవర్తి అయిన వాడు పరమాత్ముడు. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలో చర్మశ్లోకంలో నారాయణ వాసుదేవ నామాల్ని చక్కగా అమరినవి ఇలాగే. ఇక పరమాత్మ అంటే రక్షించేవాడు. రక్షించడము అంటేనే రక్షిస్తాడు ఆయన. మనస్ఫూర్తిగా ఆ మాట అనకపోయినా పర్వాలేదు, పై పై కన్నా కూడా రక్షిస్తాడు. కానీ శిక్షించేప్పుడు మాత్రం ఆయన మన మన పర్యంతంగా చూసి కానీ శిక్షించాడు. కాబట్టి ఆయన మనస్తత్వమే అది. కాబట్టి ఆయన కంసుణ్ణి శిక్షించక తప్పలేదు, ఎందుకంటే చాలా ఇది చేసి చివరికి ఆయన ఇది చేశాడు కాబట్టి. అయితే ఇక్కడ ఏంటంటే కంసుణ్ణి చంపిన కృష్ణుడు కంసునికి ఉపకారకుడు కూడా. ఏ రకంగా ఉపకారం చేశాడు? కంసుణ్ణి శాపాన్ని తొలగించి మరణ భయంతో తనను ఎల్లవెళ్ళలా స్మరించిన అతన్ని మోక్షాన్ని ప్రసాదించాడు ఆయన. కోరిక కలిగితే వాడి మీద మనకి ప్రేమ ఉండదు, ప్రేమ కలిగితే కోరిక అనేది ఉండదు అన్న విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం పెట్టుకోవాలి. నిన్నే కోరి వచ్చామని గోపికలు అనగానే కృష్ణుడు, అదేమిటమ్మా నిన్న మీరు పరవాజ్యం కావాలని అడిగారు కదా, ఈరోజు నేను కావాలంటున్నారేంటి అన్నట్టు ఆయన. వెంటనే పరను నీవే ఇవ్వాలనుకుంటే ఇవ్వు, అంతేగాని మేము అడిగితే ఇస్తావా నువ్వు? ఏదైనా నీ దయా సంకల్పమే, మన కోరిక ఫలమును తెచ్చునని తలంచరాదు. అంటే మనం కోరుకుంటేనే ఫలం వచ్చేస్తుందని తలంచరాదుట. పర అంటే పరమ పురుషార్థం. శరీరంలో ఉన్న ప్రతి జీవికి పురుషుడని పేరు. స్త్రీ కాని పురుషుడు కానీ బాహ్యంగా భావనలో అందరం స్త్రీలమే. కాబట్టి అహం పోతే ఇహం పోతుంది. అందరం భగవంతుని చెందిన వారమే ఉండాలి ఇక్కడ. అయితే ఎప్పుడు ఆలయానికి వెళ్ళినా కూడా ఇక్కడ ఏం చేయాలంటే మనం కోరికల జాబితాతో వెళ్ళకూడదు. మొట్టమొదటి గుర్తుంచుకోవాల్సింది, స్వామి నీవే కావాలి అనాలి. ఆయనే మన వాడైతే మనకి లోటే ఉంటుంది అసలు. దేవుణ్ణే కోరుకోవాలి కానీ కోరికల లిస్ట్ ఏమిటి? అయితే మనం చేయవలసింది ఏమిటి? గోపికలు ఏం చెప్తున్నారంటే ఇక్కడ భగవత్ గుణాన్ని గానం చెయ్యాలి, గుణాన్ని అనుభవించాలి, భగవంతుడి ఆధీన భావంలో ఉండాలి, భగవత్ భాగవత కైకర్య కైంకర్యంతో జీవితాన్ని గడపాలి. అంటే వాళ్ళ సేవతో జీవితాన్ని గడపాలి. మనం ఏ లోకంలో ఉన్నా చేయవలసింది ఇదే. అప్పుడే భగవంతుడి యొక్క అనుభవం పొంది బ్రహ్మానందంలో ఓలలాడతాం. ఇదే మన జీవిత పరమ పురుషార్థం. దాన్నే పర అని గోపికలు ఒక వ్రత పరికరంగా పిలుస్తున్నారు. మనం ప్రతి చోట పర పర అని చెప్పుకొని వస్తున్నది ఏంటి అంటే ఆ పర అనే దాని యొక్క అర్థం ఇంత విశేషంగా చెప్పారు. భగవంతుడే సర్వం, భగవంతుడి అనుభవం పొంది బ్రహ్మానందంలో ఓలలాడడమే అని క్లారిటీగా ఇక్కడ మనకి చెప్పారు. కాబట్టి ఐశ్వర్యానికి అంటే ఐశ్వర్యం అంటే లక్ష్మి, తగిన ఐశ్వర్యం అంటే స్త్రీకి స్త్రీ అయిన పరమాత్మను కీర్తించి సేవించి పడిన శ్రమంతా తీరిపోయి ఆనందించున్నామని గోపికలు చెప్పుతున్నారు. గోదాదేవి అర్చావతార రహస్యాన్ని ఎరింగి తరించింది.
ఇక్కడ తరించిందనమాట, అంటే ఆయనని. కాబట్టి ఈ పాసురంలో చాలా చక్కగా ఈ విషయాలన్నీ కూడా దేవకి యశోద వారి యొక్క మంత్రాలు, వారిని ఎలాగ కీర్తిస్తామో, ఆయన ఎలా రక్షిస్తాడు మన్ని, అలాగే పర అనే వాద్యం యొక్క విశేషాన్ని చాలా చక్కగా చెప్పడం జరిగింది. ఇది ఈ పాసురంలో ఉండే అర్థం. అంత.